భారత జాతి ముద్దుబిడ్డ, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతిని పురస్కరించుకొని స్థానిక గుంతకల్ పట్టణం అంబేద్కర్ యువజన సేవా సమితి ఆధ్వర్యంలో ఘన నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా ఈ సమాజం అంబేద్కర్ గారు చేసినటువంటి నవ సమాజ స్థాపనకు, అట్టడుగు వర్గాల అభ్యున్నతికి పాటుపడినటువంటి విధానాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా అణగారిన వర్గాలు సైతం చట్టసభలకు వెళ్ళేలాగా ఆనాటి కాలంలోనే ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించి అద్భుతమైనటువంటి అవకాశం చట్టసభల్లో పేదలు, అణగారిన వర్గాలు వెళ్ళడానికి ఆయన బలమైన సంకల్పంతో మనకి అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని అందించారు. నిజంగా మనకి తల్లి జన్మనిచ్చిండొచ్చు కాక, కానీ ఈరోజు భారతదేశంలో ఇంత స్వేచ్ఛగా.